అంటే ఆడ నిలబెట్టినప్పుడా?
ఎద్దులు మామూలు మనం బండ తోలేటప్పుడు తీసిండు.
ఆ.
ఐఫోన్ ఇద్దాం, అన్నయ్య కాడ ఉందిలే.
చాలా మీరు ఊరికే పందాలకు పోతారు, ఎట్లా ఉంటారు కదా ఐదు మంది ఆరు మంది వీడియోలు తీసే ఊరికే.
ఉమ్. ఉమ్.
రాజు యాదవ్ గారు మొదటి స్థానంలో ఆర్కే బుల్స్ ఉన్నాయండి. సమరసింహ వీర నరసింహ గిత్తలు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రాయుడు పవన్ గారు ఇంకా లేదండి. ఇంకా నెక్స్ట్ జత ఉంది ఒకటి. ఆ జత అయిపోయిన తర్వాతే.
బాబు దూరంగా ఉండాలి.
అల్లా ఆశీస్సులతో షేక్ మున్నాఫ్ అలీ గారు అర్ధవీడు అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న ఎనిమిదో జతగా, తొమ్మిదో జతగా శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా భగవంత్ కేసరి రెడీగా ఉండాలి.
లేదు, ఏం తీసుకోవాలా?
అక్కడ పోయి టీ తాగొద్దామని.
లేదేమో చిల్లర లేదు, పది
చూడరా అంటే టీ తాగొద్దాం పారా.
లేదు. నా నా ఫోన్పే కొడదాంపా, ఫోన్పే కొడదాంపా. ఏడ ఈడేనా?
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మా ఎన్నెన్ని తొక్కేస్తాను Varsha Ongole
ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది.
ఆడికి.
అల్లా ఆశీస్సులతో షేక్ మునాఫ్ అలీ గారు అర్ధవీడు.
పిల్లగాడు చూడు చూడు.
అయితే వచ్చేటప్పుడు ఇటు పోవాలా?
ఏమో కొద్దిగా
మామూలు దీని చూడు,
ఏ
గిర్ర గిర్ర అని చెప్తా చూడు.
బాలాజీ బాలాజీ
బాలాజీ తొమ్మిది అంటే
అయ్యో అవి వచ్చే కొంది రాని అవి రాని.
జత ప్రదర్శన తదుపరి న్యూ కేటగిరీ విభాగంలో చిట్ట చివరి జతగా శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు గ్రామం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా భగవంత్ కేసరి రెడీగా ఉండాలి.
ఏ
కాంపిటీషన్ జత.
నువ్వు లే వదిలిరా మొండ రాని.
ఇప్పుడా వాయ్ అరే పైకి రా. రే
ఎవరు?
ఏ పెద్ద నాకు ఇదే మనం మా చూడు అయిపోయాను రా చల్లగుందిరా అట్టయితే. తీ ఏ ఏ మామూలుగా జీ జీర మామూలుగా.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఏయ్
ఆహా ఆహా
అంత పెద్దది పెట్టిన ఎందుకు? ఆ తిప్పు అది కూడా
అల్లా ఆశీస్సులతో షేక్ మునాఫ్ అలీ గారు అర్ధవీడు అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తిప్పు తిప్పు రాని రా, అది బాగుంది.
ఏ దివాన్ అరవకొని ఉండు.
ఏంది అది?
లెర్రైద్దులేరా.
ఇది తీస్తానే ఫోటో.
ఏంది తీసే ముండా.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
ఏర్రైనా మనం పోదాం
ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అది
రే అట్ట చెప్పకూడదు, స్లో చెప్పా.
అది రానిరా, అది రానిరా అంటే
ఆహా షేక్ మునాఫ్ అలీ గారు అర్ధవీడు అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా. హా హా
పటరా
ఏర్రైనా మనం పోదామా? ఇది
ఏంటది?
ఇంట్లో కొంచెం పని లేదు ఇంకా.
నేను రా
దెంగే దెంగే.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నాయి.
ఏంటి పని అంటే
అల్లా ఆశీస్సులతో షేక్ మునాఫ్ అలీ గారు అర్ధవీడు అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
అలా ఆశలతో షేక్ సీమ గారు, షేక్ సీమ బాయ్, షేక్ సీమ బాయ్, షేక్ ఏమి
ఆహా
మరి ఎలా అవుతుంది ఎందుకని? ఓ టాయ్ ఓ ఏయ్
సావు దిగుతున్నారు రా.
ఓ అలా
అట్టురకాల
బ్లర్ వస్తుందన్న. ఏం కాదు సెల్లు.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషములు ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఓ అదేమన్నా
పక్క మమ్మర్రా.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల వెనుకంజలో ఉన్నది.
అంకుల్ ఓ ఎట్లా
అడిగి అడిగి చెప్పు.
అల్లా ఆశీస్సులతో షేక్ మునాఫ్ అలీ గారు అర్ధవీడు అర్ధవీడు
దగ్గర బయట దిగురా.
ఓ అంకుల్ ఓ ఎలా
మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఓ బాబాయ్
బాబాయ్
చెప్పు, అడిగి పక్క బాబు.
అంకుల్ పక్కలేదు అది వస్తుంది రాని రా జగన్ దీది
బ్లర్ అవుతుంది, చిన్న తిప్పాల.
ఎవరు వాడు చచ్చిందా? ఎట్లా చచ్చినాడు అంటే ఏయ్యా
కొత్త కాకుండా నీకు బాగలేదు.
.
ఎందుకు అటు కొట్టేది పైన?
సమయం పది నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. అల్లా ఆశీస్సులతో షేక్ మునాఫ్ అలీ గారు అర్ధవీడు అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సపోర్ట్ అది.
దివాన్.
ఆహా,
పోతున్నా.
పోతావా ఇంటికే?
నాన్న.
కావాలి చిత్తసేపు జత రెడీగా ఉండాలి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మణ చౌదరి గారు పెదగొట్టిపాడు గ్రామం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా భగవత్ కేసరి. ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నది.
ఏంది?
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అల్లా ఆశీస్సులతో షేక్ మనాఫ్ అలీ గారు అర్ధవీడు అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పోయేదాన్ని బట్టి పోయిన దాన్ని బట్టి.
తమ్ముడు.
అల్లా ఆశీస్సులతో షేక్ మునాఫ్ అలీ గారు అర్ధవీడు అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, ఎనిమిదో రెండు రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నేను మూడో స్థానంలోకి వచ్చినాయా? ఎద్దులు హైట్ ఉన్నాయి లాగట్లేదు. అది లేస్తుంది.
ఐదు నిమిషములున్నది.
వీళ్ళు బాగా రైలు కొడుతున్నారు.
తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నలభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతారు.
నాలుగు నిమిషములు ఉన్నది. ఆహా, మూడు నిమిషములు ఉన్నది. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్ లో నలభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. అల్లా ఆశీస్సులతో షేక్ మునాఫ్ అలీ గారు అర్ధవీడు అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. సమయం రెండు నిమిషములున్నది. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. ఆ ప్రస్తుతానికి ఐదో స్థానంలో కొనసాగుతున్నారు.
అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మీకు సమయము ఒక్క నిమిషము మాత్రమే ఉన్నది. ఆహా, అల్లా ఆశీస్సులతో షేక్ మునాఫ్ అలీ గారు అర్ధవీడు అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా. ఆహా
అన్నా అన్నా అనో
పదకొండో రౌండ్ మూడు ముప్పై సెకండ్లు ఉన్నది. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషములు ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు.
ముప్పై సెకండ్లా?
ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నారు.
తినేలే.
సమయము పూర్తయినది.
నాలుగో స్థానం అనుకుంటా.
నా నా అన్నా ఇది ఇక్కడ రండి.
రావాలి చిట్ట చివరి జత తొమ్మిదో జతగా శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బోల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా భగవత్ కేసరి తీసుకురావాలి. మంచి కాంపిటీషన్ జత. ఈ జతతో ఈ రోజు న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు ఉదయం పది గంటలకు ఆరుపల్ల విభాగానికి పేరు నమోదు చేసుకుని రాజస్థాన్ పది గంటల ముప్పై నిమిషాల నుండి పోటీ నిర్వహించుకోవడం జరుగుతుంది. సుబ్బారెడ్డి అల్లా ఆశీస్సులతో షేక్ మునాఫ్ అలీ గారు అర్ధవీడు అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జతలాగిన దూరము మూడు వేల మూడు వందల నలభై మూడు అడుగుల పదంగులములు. మూడు వేల మూడు వందల నలభై మూడు అడుగుల పదంగులముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. లైన్ ఒకసారి పోవాలయా చివరి చివర.
ఇప్పటి వరకు మొదటి ఎనిమిది స్థానాల్లో కొనసాగుతున్నటువంటి రైతు సోదరుల దూరంలో శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బోస్ అత్తగా శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు.
ఎక్కడ పోతారు? లో బయటికి పోతారు అట్లా.